హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మీ Chinnari. Welcome to Chinnari Govada YouTube channel. ఈరోజైతే నేను కోకోనట్ అంటే కొబ్బరితో బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ చేశానండి. ఇవి ఒక ట్వంటీ డేస్ వరకు నిలవ ఉంటాయండి మనకి. ఏమి లేదండి, కొబ్బరి, పంచదార, మైదా వేసి ప్రిపేర్ చేయడమేనండి. నేనైతే ప్రిపేర్ చేశానండి. ఇవి మన పిల్లలకి చేసి పెడితే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. చూస్తున్నారు కదండి, ముందుగా ఒక కొబ్బరికాయనైతే తీసుకుని మనం గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఇదిగోండి, నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. నాకు ఒక చిన్న కప్పుతో నేను మెజర్ చేసుకుంటే టూ కప్స్ వచ్చిందండి కొబ్బరి. ఆ టూ కప్స్కి గాను ఇదిగోండి పంచదార వన్ అండ్ హాఫ్ కప్పు పంచదార అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి అలాగే పంచదారని కలిపేసి మనం ఇలా మిక్స్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అనేది పక్కన పెట్టేసుకోవాలండి. ఈ కొబ్బరి పంచదార అనేది కరిగిపోయి దీనిలోనే వాటర్ అనేది ఫామ్ అవుతుందండి. ఆ వాటర్తోనే మనం ఇప్పుడు బిస్కెట్స్ కావాల్సిన పిండి అనేది ప్రిపేర్ చేసుకుంటాం. కలిపాను కదండి, ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. చూస్తున్నారు కదండి, హాఫ్ హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది. ఇదిగోండి, ఇలా చక్కగా కొబ్బరి అలాగే పంచదార కలిపి ఇలా తడి తడిగా మనకి ఇలా కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనం కొంచెం కొద్ది కొద్దిగా మనం మైదా పిండి అనేది వేసుకుని బిస్కెట్స్ అనేవి తయారు చేసుకోవడానికి పిండి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. పెద్ద కప్పుతో కొంచెం మైదా పిండి అనేది తీసుకున్నానండి. ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ మిశ్రమాన్ని ఇందులో కలుపుకుందాం. మనము ఎటువంటి వాటర్ అనేది యూజ్ చేయమండి. ఇందులో వచ్చిన తడితోనే మనం ఈ పిండి అనేది కలుపుకుంటూ ఉంటాం. మనం వాటర్ అనేది బయట వాటర్ అనేది మిక్స్ చేసినట్లయితే బిస్కెట్లు అనేవి రావండి, విరిగిపోతాయి. ఇలా మనం కొంచెం కొంచెం చపాతీ పిండిలాగా మనం కొంచెం కొంచెం మైదా పిండి వేసుకుంటూ ఈ పిండిని అనేది మనం రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం మనం పిండి వేసుకుంటూ ఇలా ఒత్తుకుంటూ ఈ పిండి అనేది చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం ఇలా కలుపుకుంటూ మనం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా చపాతీ ముద్దలాగా చక్కగా మనం పిండి అనేది రెడీ చేసుకోవాలి. ఎటువంటి వాటర్ అనేది ఇందులో వేసుకోకూడదండి, మళ్ళీ చెప్తున్నాను. వేసుకుంటే ఏంటంటే బిస్కెట్లు మనకి రావన్నమాట. ఇది ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇదిగోండి, ఇప్పుడు దీని ఇది ఎలా ఉంది, దీన్ని మనం టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క పార్ట్ని చపాతీగా ఒత్తుకుని బిస్కెట్స్ అనేవి కట్ చేసుకుందాం. ఇదిగోండి, రెండు ముద్దలు అయితే తీసుకున్నాం కదా ఇందాకడ. దాన్ని అయితే మనం ఇప్పుడు చపాతీ ఒత్తుకునే దాని మీద పెట్టుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. చూడండి, నేను ఎలా చేసుకుంటున్నానో అలా చేసుకోండి. స్లోగా ఒత్తుకోవాలి ఇలా.
మనం ఒక ఇంచు మందంగా ఉండేలాగా ఒత్తుకోవాలండి. మరీ పలసగా అయినా సరే బాగోవు, కొంచెం మందం ఒక ఒక ఇంచు మందం ఉండేలాగా మనం ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నాం కదండి. ఇలా సూదిగా ఉండే ఏదైనా ఒక బౌల్ తీసుకుని ఇలా మనం బిస్కెట్స్ లాగా కట్ చేసుకుందాం. చూస్తున్నారుగా, ఇలా యాక్సెస్ ఉండే పిండిని మనం తీసుకుని పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఇంకోసారి బిస్కెట్స్ అనేవి ఇలా కట్ చేసుకోవచ్చు మనం. ఇదిగోండి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి చూడండి. వీటిని మనం ఫ్రై చేసుకోవడమే. ఉన్నారు కదండి, ఇలా బిస్కెట్స్ అనేవి నేను రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయినట్టుంది. ఇప్పుడు మనం బిస్కెట్స్ ఇందులో వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వకూడదండి, మీడియంలో ఉండగానే మనం ఇవి వేసుకోవాలి. ఎందుకంటే లోపల చక్కగా కుక్ అయిపోతాయి అన్నమాట బిస్కెట్స్. ఇవి మనకి ట్వంటీ డేస్ వరకు నిలవ ఉంటాయండి. పిల్లలకి, హాస్టల్లో ఉండే పిల్లలకి కానీ ఇలా చేసి మనం పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి ఇవి చేస్తాం కదండి, చాలా బాగుంటాయి అన్నమాట. కదండి ఎలా ఫ్రై అవుతున్నాయో అలా లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి కదండి. బిస్కెట్లు అలా లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఎలా ఫ్రై అవుతున్నాయో. అది నిదానంగా అవి రెడ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఒకవైపు మనకి ఫ్రై అయిపోయాయి. వాటిని రెండో వైపు టర్న్ చేసుకుందాం. రెండో వైపు కూడా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, biscuit అనేది ఎక్కడ విరగలేదండి, ఎందుకంటే మనం వాటర్ యూస్ చేయలేదు కాబట్టి. చూసారు కదండి, బిస్కెట్స్ అనేవి మనకి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు వాటిని తీసేసుకుందాం. చూస్తున్నారు కదండి, ఇలా ఉన్నప్పుడైతే మనం బిస్కెట్స్ అనేవి తీసేసుకోవాలి. బిస్కెట్స్ ముందు మనం తీసుకునేటప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తాయండి మనకి. అవి ఆరిపోయిన తర్వాత చక్కగా మనకి క్రిస్పీగా తయారైపోతాయి. ఇదేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి బిస్కెట్లు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదండి, తీసినప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి. మనకు ఒక టెన్ మినిట్స్ తర్వాత చక్కగా ఇలా క్రిస్పీగా మనకి ఇదిగో వస్తాయండి. ఇలా చూస్తున్నారు కదా, అలా. మీకు ఈ వంట కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.